హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. ఇప్పుడు అమరావతికి అతి సమీపంలో గల కాజాకి టౌన్కి ఒక దగ్గరలో ఒక మంచి crda లేఅవుట్ గురించి మీకు తెలియజేస్తాను. ఇది వచ్చేసి కాజా నుంచి మన నంబూరు వెళ్ళే రోడ్డుకి ఆనుకొని ఉంటుందండి. జస్ట్ నాగార్జున యూనివర్సిటీ ఉంది కదా, నాగార్జున యూనివర్సిటీకి ఎగ్జాక్ట్ బ్యాక్ సైడే వస్తుంది మీకు. ఇది వచ్చేసి మొత్తం టోటల్ టెన్ ఏకర్స్ అండి. ఈ టెన్ ఏకర్స్ లేఅవుట్కి మనం ఆల్రెడీ డెవలప్మెంట్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. చుట్టూ చూడండి, మీకు కంప్లీట్గా మనం కాంపౌండ్ వాల్ అయిపోయింది. ఇకపోతే మీకు ఇది కనిపిస్తుంది చూసారా, ఇది వచ్చేసి మీకు IT towers అండి. ఈ IT towers అక్కడ IT కంపెనీలు ఎన్ఆర్ఐసే కొని ఉన్నారు. ఇది వచ్చేసి టోటల్ ఊరికి ఆనుకొని ఉన్నటువంటి లేఅవుట్. ఇప్పుడు ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునే వారికి ఇది మంచి బెస్ట్ బెస్ట్ వెంచర్ అని చెప్పడానికి మంచిగా ఉంటుంది. ఇదైతే ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి మాత్రం చాలా మంచి వెంచర్ అండి. ఈ వెంచర్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళకి ఒక టూ టూ ఇయర్స్లో షార్ట్ పీరియడ్గా ఎట్లేదన్నా మీకు మంచి అప్రిషియేషన్ అయితే వస్తుందని చెప్పగలం. ఇది వచ్చేసి చూశారు కదా, ఇది వచ్చేసి మీకు వాటర్ ట్యాంక్. అక్కడే మీకు వన్ ఎకర్, దాదాపుగా వన్ ఎకర్ పార్క్ కూడా వస్తుంది. పోతే ఈ దీనికి ఇంకా మనకి ఒక ట్వంటీ ఎకర్స్ ఎక్స్టెన్షన్ కూడా అవుతుందండి. మొత్తం ఇది కలిపేసి మనం గేటెడ్ కమ్యూనిటీ చేయబోతున్నాం. ఇది గేటెడ్ కమ్యూనిటీ అయిపోయేసరికి ఇది మనకి వెంచర్లో ప్లాట్ వచ్చేసి పర్ స్క్వేర్ యార్డు మీకు మంచి రేటు పెరుగుద్ది. ఇప్పుడు కొనుక్కునే ఇది కొనుక్కునే వారికి ఇది సరైన సమయం. ఈ సమయంలో మనం కనుక ఇన్వెస్ట్మెంట్ చేస్తే షార్ట్ పీరియడ్లో లాభం వస్తుందండి. ఈ అందుకనే ఈ ఎవరైనా ఇన్వెస్టర్స్ పెట్ట ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే మాకు సంప్రదించండి. మాకు డిస్ప్లేలో ఉన్నటువంటి, మా డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నెంబర్ని మమ్మల్ని సంప్రదించవచ్చు. ఈ ఇన్వెస్ట్మెంట్కి మంచి బెస్ట్ ప్లాన్ ఇస్తాము, చూడొచ్చు. ఆల్ ఆరు ఫార్టీ ఫీట్ రోడ్సే. ఇది రోడ్స్ వచ్చేసి మీకు మనం బీటీ రోడ్స్ ఇస్తాం, తర్వాత డ్రైనేజ్ ఇస్తాం. ఇకపోతే మీకు ఎలక్ ఓపెన్ ఎలక్ట్రిసిటీ ఓపెన్ ఎలక్ట్రిసిటీ వస్తుంది. House to house water connection వస్తుంది. డ్రైనేజ్ సిస్టమ్ కంప్లీట్ అయిపోయింది. బీటీ రోడ్డు కదే షార్ట్లో అయిపోతుంది. ఇకపోతే మీకు ఇది ఉంది చూసారా, ఇది ఎంట్రన్స్ అండి. ఇది పక్కనే ఉన్నటువంటిది, ఇదిగో ఇటువైపు ఉన్నది ఇక్కడ ఎగ్జిట్ గేట్. ఈ ఎగ్జిట్ గేట్ నుంచి మనం బయటకు వెళ్తాం అన్నమాట. ఈ మా అన్ని వివరాలతో మేము మీకు మంచి మంచి అప్డేట్స్ ఇస్తూ ఉంటాము. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.